ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆరవ టీచర్స్ క్రికెట్ లీగ్ టోర్నమెంట్ కు సంబంధించి ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం జరిగింది. గూడూరులోని సనత్ నగర్ లో ఏర్పాటై ఉన్న శ్రీ చైతన్య పాఠశాలలో జరిగిన ఈ సమావేశానికి ఇరవై మండలాల నుండి జట్ల బాధ్యులు పాల్గొన్నారు. క్రికెట్ పోటీల విధి విధానాలపై సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ వివరించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కరీముల్లా, మురళీ సింగ్, షేక్ బాబర్, ప్రిన్సిపల్ శ్రీనివాసులు, సీనియర్ క్రీడాకారులు మునిభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆరేళ్ల క్రితం ఆరు టీములతో మనం స్టార్ట్ చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం టీములను పెంచుకుంటూ ఈరోజు ఇరవై మండలాలు, అంటే మొత్తం తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా ఆ మూల నుంచి ఈ మూల దాకా క్రీడాకారులు, ఉపాధ్యాయులు ఉన్నారు. ఎందుకంటే ఈ టీసీఎల్ ప్రాముఖ్యత ఏంటంటే చాలా సరదాగా, స్పోర్టివ్గా అందరూ అంటే ఇంచుమంది ఒక మూడు వందల మంది గవర్నమెంట్ ఉపాధ్యాయ క్రీడాకారులు కలుసుకొని సరదాగా ఒకరికొకరు సంతోషంగా మనం ఆలింగనం చేసుకొని, అదేవిధంగా స్పోర్ట్ గ్రౌండ్లో దిగిన తర్వాత మళ్ళీ అది వేరే విషయం. ఈ లోపల మనందరం కూడా సరదాగా ఒకరికొకరు అంటే చాలా మండలాల వాళ్ళు కూడా మనకు కూడా తెలిసి ఉండరు. స్నేహభావం మెయిన్గా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి అంటే నాకు వచ్చిన మొదటి ఆలోచన కూడా ఏంటంటే ఫస్ట్ ఈ ఆరు మండలాలను కలుపుదాము, ఒకరికొకరికి భేదాభిప్రాయాలు లేకుండా చేయాలన్న ఒక ఆలోచనతో దీన్ని చేసాము. తర్వాత మా మిత్రులు కొంతమంది కొన్ని కొన్ని దూర ప్రాంతాల్లో వాళ్ళు కూడా అడగటం జరిగింది. వ్యయ ప్రయాసాలు కూడా అంటే కొంత మాకు సమయం ఎక్కువైనా కూడా మన వాళ్ళ కోసం వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ఎన్ని మండలాలైనా సరే మనం చేసేదానికి ప్రగతి సేవా సంస్థ ముందుకొచ్చింది. దానికి అందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తూ, ఎందుకంటే ఈ టీసీఎల్ అనేది ఒక కుటుంబం, మనం టీసీఎల్ కుటుంబం మనం కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని దీన్ని ఇంకొద్దిగా మెరుగ్గా, అంటే నాకు తెలిసి ఈ నాలుగైదు రాష్ట్రాల్లో ఎక్కడా చేయనటువంటి ఇంత అంత హుందాగా ఉంటుంది మన టోర్నమెంట్ కూడా, మామూలుగా ఉండదు. ఆడ చాలా హుందాగా ఆ టోర్నమెంట్ జరుగుతూ నేషనల్ లెవెల్లో మనం ఈ టోర్నమెంట్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈ ఆరో సంవత్సరం కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున దిగ్విజయంగా అందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంట్లో భాగంగా కొంతమంది అంటే నాకు కొంతమంది అంటే దీని మీద సహకారం అంటే నేను తరచుగా ఇప్పుడు మా మురళీ సింగ్ అయితేమి, మా బాబర్ అయితేమి, పీడీ కర్మల గురించి మీకు చెప్పనక్కర్లేదు, మా కర్మల గారు, అదేవిధంగా ఇప్పుడే గూడూరు బాయ్స్ హై స్కూల్ కూడా మా భాస్కర్ కూడా వచ్చాడు కాబట్టి ఆయన కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నాం.
ఈ ఆగస్టు ఎండింగ్లో మనకి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఎప్పుడు పిల్లల్ని ఆడిపించే టీచర్లు తానే పిల్లలాగా మారి ఆడుతున్న సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మా టీచర్లకు లభించడం, తద్వారా ఇరవై మండలాల్లో ఉన్నటువంటి టీములందరూ కూడా దాదాపు రెండు వందల యాభై మంది ఆ ఉపాధ్యాయులు ఇక్కడికి రావడం, ఇరవై మండలాలు, రెండు జిల్లాలు వెరసి మొత్తం మూడు వందల మంది దాకా ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రన్న గారు చాలా ఉత్తమమైనటువంటి ఆలోచనలతో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా అందరిని కూడా ఎంకరేజ్ చేస్తూ క్రీడల్ని పెంపొందించడంలో తన వంతు పాత్ర.
ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులు కేవలము ఉపాధ్యాయులుగానే కాకుండా మరి వాటికి వాళ్ళకి ఆట విడుపు అనేది ఉండాలి అనే మంచి ఉద్దేశంతో మరి మా అధ్యక్షులు వారు ఒక చక్కని ప్రణాళికతో ఈ టోర్నమెంట్ని ఆరు సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు నిర్వహించే క్రమంలో శ్రీ చైతన్య ప్రిన్సిపల్ మా మిత్రులు శ్రీ శ్రీనివాసులు గారు, అదేవిధంగా సీనియర్లు అయినటువంటి మా భాస్కర్ అన్న గారు, అదేవిధంగా బాబర్ మురళీ సింగ్ అన్న గారు, వీరందరూ కూడా ఈ యొక్క టోర్నమెంటు నిర్వహించే క్రమంలో అందరి సహాయ సహకారాలతో ఇరవై మండలాల మరి జట్టు యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు ఈ యొక్క టోర్నమెంటు ఆగస్టు ముప్పై.